హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మునగాకు రాత్రే బట్టలో చుట్టి పెట్టిన మునగాకు చూపిస్తున్నా చూడండి. అప్పుడు మామూలుగా చూపించాను, ఇప్పుడు చూడండి డైరెక్ట్గా చూపిస్తున్నాను.
మమ్మీ, స్పిన్నర్ స్పిన్నర్
కాటన్ బట్టలో కానీ ఒక మామూలు బట్టలో కానీ ఈ విధంగా చూడండి,
కింద పడిపోయింది.
దగ్గరికి వస్తుంది
అయిపోయి అటు ఇటు.
చూడండి. రాత్రే మునగాకు చుట్టు పెట్టడం వల్ల అన్ని ఈనెలన్నీ ఏ విధంగా వచ్చేస్తాయో చూడండి. దాంట్లో ఉండేవి కొమ్మలన్నీ వచ్చేసాయి, ఆకులన్నీ మొత్తం అంతా రాలిపోయాయి చూడండి. ఫోటో అటు ఫోటో అటు పట్టుకోండి. ఊరికనే అట్లా అంటేనే వచ్చేస్తున్నాయి చూడండి కొమ్మలన్నీ. మునగాకు పొడికి కానీ ఫ్రైకి కానీ మునగాకు పప్పు కానీ చాలా మన ఆరోగ్యానికి చాలా మంచిది చూడండి. ఖాళీ ఇట్లా పట్టుకొని ఇట్లా వదిలిస్తానే అంటేనే ఆకంతా రాలిపోతుంది, కొమ్మలు మాత్రమే వచ్చేస్తున్నాయి చూడండి. ఊరి నుంచి మా అమ్మ వాళ్ళు పంపించారు. మునగాకు మనకి ఇక్కడ సిటీలో దొరకదు కాబట్టి ఊర్లల్లో ఉంటుంది, అందుకోసం మునగాకు తింటే చాలా మంచిదని చెప్పేసి మునగాకు మా అమ్మ మా అమ్మ వాళ్ళు పంపించారు. మనం నైటే ఈ టిప్ అనేది పాటిస్తే గన మంచిగా మనం మునగాకు వలసకుండానే ఈ విధంగా పక్కగా తీసేసుకోవచ్చు. మునగాకులో కూడా మంచిగా అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి
మమ్మీ మమ్మీ అయ్ పది రూపాయలు ఇస్తావా?
మునగాకు
అది నాకే తెచ్చుకుంటా.
ఈ విధంగా అన్నీ
చేతితోటి ఇటు నక్కుతుంది చూడు.
చూడండి. ఇలా చిన్న చిన్నవి కూడా మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకొని
శుక్లాం భరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం.
మా బాబు శుక్రాం భరదం అని పాట పాడుతుండు, వినండి.
నాకు రాదు, రాదు, నాకు రాదు.
పాడు మహి. వస్తుందిలే, రాదనుకుంటే ఏదైనా రాదు, వస్తుంది అనుకుంటే ఏదైనా వస్తుంది.
శుక్లాం భరదం విష్ణు శశివర్ణం.
నీట్గా నీట్గా పాడాలా,
ఆహా, నాకు రాదు.
నీట్గా పాడు.
ఒక టెన్ రూపీస్. హే, ఒక టెన్ రూపీస్. మమ్మీ, ఒక టెన్ రూపీస్ ఇవ్వాలి. కొనుక్కొని వస్తాయి నచ్చేది ఉంటుంది చూడు. తెలుసా అదేందా?
శుక్రాం భరదం అంత నీట్గా చెప్పేసేయి. మళ్ళీ సా మా బాబు టెన్ రూపీస్ డబ్బులు ఏమని అడుగుతుండు.
శుక్లాం భరదం
నీట్గా పాడేసేయి, వీడియోలో అందరూ వింటారు. ఆ తర్వాత ఇస్తా టెన్ రూపీస్.
శుక్లాం భరదం విష్ణు శశివర్ణం. తెలియదు.
తెలియదు కాదు, నీట్గా పాడాలా. నీట్గా పిల్లలు చిన్నపిల్లనివే నువ్వేమన్నా పెద్దనివి కదా.
ప్రేయర్ చెప్పాలంటే చెప్తా.
ప్రేయర్ చెప్పు.
Prayer.
చెప్పు మరి, ప్రేరే చెప్పు.
India is my country, all Indians and my brothers and sisters. I love my country and I have proud of respect and very heritage. I shall give my parents, teachers and all elders respect and everyone because the sea to my country and my people and it's my devotion in their family and prosperity along with my happiness. Good morning, mommy.
మమ్మీగా టీచర్స్ చెప్పాలా గుడ్ మార్నింగ్ అని.
ఇంట్లో ఎవరు నువ్వే కదా. నా టెన్ రూపీస్ ఇప్పుడు.
శుక్లం బర్రధరం అనేది నీట్గా చెప్పేసేయి ఇచ్చేస్తా.
नहीं मैं लेकर जा रहा हूँ. ఫిఫ్టీ ఎత్తుకోవచ్చా? టెన్ రూపీస్ తెస్తా.
ట్వంటీ రూపీస్ ఉండదు చూడు. చూడండి, డబ్బులు ఈ పిల్లలు అనేది ఈ విధంగా మనము ఉపయోగించుకుంటారు.
ఎప్పుడు అంటారనుకో. బాయ్ బాయ్ మమ్మీ.
ఈ విధంగా అన్నీ అర్పించేసుకోవాలి.
పూలు చూడండి, పూలు చూడండి.
మునగాకు పూలు కూడా చూపిస్తున్నారు చూడండి.
పోయి వస్తా.
అందరికీ ఒకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అందరికీ ఈరోజు మహిళల దినోత్సవం.
హ్యాపీ మదర్స్ కాదు, women's day. Happy women's day.
అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
పోతానే వద్దా?
వద్దులే, మళ్ళీ సాయంకాలం పోదు, ఎండ ఎక్కువ ఉంది.
నేను పోయొస్తా, పోతానా? పోయొస్తా మళ్ళీ. నేను పోతా అనుకున్నాను, తిడతావు మళ్ళా. వీడియో వీడియో అయిపోయినాక చేస్తాను ఫ్రెండ్స్. కొనుకొచ్చుకుంటున్నాక మళ్ళా చెప్పండి,
యాడికి పోతున్నావు?
కొనుకొచ్చుకుంటాను.
ఏం కొంటావు? ఏం కొంటున్నావు చెప్పు. అదేంది అది? అది అంటే అట్లంటే ఏంది అని అంటున్నా.
ఏందా పండుది నచ్చది
హ్యాండ్ నొక్కేదేంది? చూడండి, ఈ విధంగా ఒక క్లాత్ వేసేసుకొని
కొనుకొచ్చిన తర్వాత చెప్తాను.
ఈ విధంగా చెరిగేసుకోవాలి.
బాయ్.
చూడండి, పుల్లలు అనేది మనకు సపరేట్ వచ్చేస్తాయి.
ఈ విధంగా చెరగడం వల్ల పుల్లలు అనేది చాట్లోనే నిలబడిపోతాయి చూడండి. మునగాకు పూలు కూడా చూడండి ఎంత బాగా ఫ్రెష్గా అనేది ఉన్నాయో. ఊర్లల్లో మంచిగా ఫ్రెష్ మునగాకు అనేది ఉంటుంది. మంచిగా ఫ్రెష్గా అప్పుడప్పుడు తెంపకొచ్చుకొని కరివేపాకు కూడా ఫ్రెష్గా వేసేసుకోవచ్చు. ఎట్లయినా కానీ ఊర్లల్లో ఉండే ఎంజాయ్ టౌన్లో రావాలంటే రాదు. మనకు ఒకటి కాకనే ఒకటి టౌన్ ఊర్లల్లో దొరుకుతాయి. మీరు అన్నీ ప్రతి ఒక్కటి కొనుక్కోవాలి. కొనుక్కున్నా కానీ అన్నీ మందులే కొట్టి వచ్చినట్టు. అవి ఎక్కడ పండిస్తారో కూడా తెలియదు. ఇప్పుడు వచ్చేటి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మనం తింటే తిండి కానీ అన్నీ మందులతోనే తయారయ్యి వస్తున్నాయి. మంచిగా తెచ్చుకున్నాక ఒకసారి కట్టి రెండు సార్లు మంచిగా కడిగేసుకోండి ఉప్పేసి. ఇట్లా ఈ విధంగా ముందుకు వచ్చిన ఆకును ఇట్లా దబ్బేసి వెనకాల కొమ్మలు అనేది చూడండి, మొత్తం కొమ్మలు చిన్న చిన్న ఇవన్నీ మొక్కలు అయిపోయినవి. ఇట్లా ఈ విధంగా చెరుక్కుంటే కనుక మనకు మునగాకు అనేది కొమ్మలు రాకుండా నీట్గా వచ్చేస్తుంది.
ఏవైనా కానీ మనకు ఇంట్రెస్ట్ ఉండి చేస్తే కనుక ఏ పని అయినా కానీ ముందుకనేది వెళ్ళొచ్చు. మనకు ఫస్ట్ ఇంట్రెస్ట్ అనేది కావాలి. అందరూ నలుగురు నాలుగు మాటలు అనేవాళ్ళే. మనం మంచిగా పైకి వస్తుంటే కనుక కొందరు ఓర్చుకోలేక మాటలు అంటూ ఉంటారు. అవన్నీ పట్టించుకోకుండా ముందుకనేది మనం వెళ్తూ ఉండాలి. ఇవన్నీ చూడండి, ఇట్లా ఈ విధంగా చిన్న చిన్నవి కొమ్మలు ఉన్నాయి కానీ వచ్చేసాయి చూడండి. ఈ విధంగా ఈ పక్కన వేసేసుకోవాలి. ఇట్లా మొత్తం ఆకునంతా సెరిగేసుకుంటే కనుక మనకు పప్పులేకి కానీ ఫ్రైకి కానీ ఎండబెట్టుకొని పొడికి కానీ చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా మన ఇంట్లో మా నాన్నమ్మలు కానీ అమ్మమ్మలు కానీ ఈ విధంగా చేసేవాళ్ళు. వాళ్ళ ద్వారానే ఈ విధంగా మనం నేర్చుకోగలిగాము. మంచిగా మట్టి కుండల్లో కానీ పప్పు కానీ కర్రీస్ కానీ చేస్తూ ఉంటే కనుక చాలా మంచిగా రుచిగా ఉండేవి. మంచిది. ముసలి వాళ్ళు ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వాళ్ళకు బరువు అనేది అనిపించకుండా బాగా మంచిగా చూసుకున్నారు. ఇప్పుడు మన కాలం వచ్చేతలకి ఒకరు ఇద్దరు ఉన్నా కానీ లాస్ట్కు ముసలోళ్ళు అయ్యే తలకి చూసుకోనికి ఇష్టపడతలేరు. మనం కూడా ఇంకా కొన్ని రోజులకు ముసలోళ్ళం అనేది అవుతాము. మనం కూడా ఇట్లానే ఉండాము కదా ఫ్రెండ్స్. మనం కూడా రేపు పొద్దున్నే ముసలి వాళ్ళం అవుతాము. అందరూ మన మన అత్త మామలను కానీ అమ్మ నాన్నలను కానీ మంచిగా చూసుకోండి.
ఎప్పుడు ఏ సమయానికి ఏం జరుగుతుందో చెప్పలేము. మనం అది నాది ఇది నాది అంటాం కానీ లాస్ట్కు తీసుకుపోయేది ఏం లేదు. కానీ మన అవసరానికి తగ్గట్టు డబ్బులు అనేది సంపాదించుకోవాలి. ఇవాళ రేపు డబ్బులు ఉంటేనే మనుషులకు అనేది వాల్యూ ఇస్తున్నారు. డబ్బు లేని వాళ్ళు వాడు ఏం దేనికి పనికొస్తారు అని ఉద్దేశం. అందుకోసం ఒకరికి ఒకరికి ఆశ కింద మన కాళ్ళ మీద మనం నిలబడుకొని ముందుకు సాగుతూ పోవాలి. డబ్బులు అనేది మా ఈరోజు ఇవాళ నా చేతల్లో, రేపు ఇంకొకరి చేతల్లో. డబ్బులు అనేది మనకు శాశ్వతం ఏమి ఉండదు. కానీ మనం మనకు అవసరం తగ్గటన్నా డబ్బులు అనేది సంపాదించుకోవాలి. ఒకరికి ఆశిక ఆశించకుండా బతికితే ఇప్పుడు విలువ అనేది ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే అందరూ కూడా ఈ విధంగా జాగ్రత్త పడతారని చెప్పేసి చెప్తున్నాను వీడియోలో. ఏమో మునగాకు ముందర వేసుకొని ఏంటేంటో కథలన్నీ చెప్తున్నది, ఏదేదో సోది చెప్తున్నది అని అనుకోకండి. నావి నా మాటలు కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చవు. అందుకోసం మునగాకు ఈ విధంగా చేసుకుంటే గన మనకు టైం వేస్ట్ అనేది కాకుండా ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను. మనం ఇది ఈ విధంగా ఈ ముందే చెరిగి పెట్టుకుంటే కనుక మనకు పొద్దున్నే లేచిన పాటికే తొందరగా కర్రీ కానీ ఫ్రై కానీ పప్పు కానీ తొందరగా అవుతుంది. చూడండి, రెండోసారి కూడా చెరిగేసాను. ఈ విధంగా పుల్లలు అనేది వచ్చేసాయి.
ఛార్జింగ్ లేదు ఇంకా. తినేసి వచ్చిన.
అప్పుడే పోయేసి వచ్చినావా?
తిన్నా. తిన్నా.
ఏం తినేలేదా?
Ice cream. Ice cream.
Ice క్రీమా? Ice cream ఎవరన్నా బయటకు తింటారా?
తిన్నా.
మీ డాడీ బయటకు తినలేరు కదా, ఇంట్లో ఇంట్లోనే చేసుకోమంటాడు కావాలంటే, తినాలనుకుంటే. బయట ఎందుకు తిన్నావు?
షాప్ లేదు, అందుకే వచ్చిన మళ్ళీ రిటర్న్.
ఇట్లా ఒక ఫోటో తీసుకో, ఇట్లా చెరిగేటప్పుడు, మునగాకు చెరిగేటప్పుడు. అక్కడ వీడియోలో వస్తూ ఉంటుంది నువ్వు ఓహో అని అరిస్తే. నా వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే కొట్టండి. ఒక లైక్ కొట్టడం వల్ల నా వీడియోస్ అనేది మరింగా కొందరికి వెళ్తుంది. ఒక లైక్ కొట్టడం వల్ల ఈ విధంగా కొందరికి ఇంకా మంచిగా నా వీడియోస్ అనేది వెళ్తాయి కాబట్టి అందుకోసం లైక్ అనేది కొట్టమంటున్నాను. కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ పెట్టండి, ఏ విధంగా ఉన్నాయో నా కర్రీస్ కానీ, టిఫిన్స్ కానీ, ఇలా పచ్చళ్ళు కానీ ఏ విధంగా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి తప్పకుండా. మంచిగా ఎండలు అనేది స్టార్ట్ అయిపోయాయి. బాగా మంచిగా వాటర్ తీసుకోండి, వాటర్ ఉండే పండ్లు తీసుకోండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మహి కట్ చేయకు, మళ్ళీ లాస్ట్లో అంతా చెరిగేసినాక. చూడండి, ఈ విధంగా ఆకు మాత్రమే మనకు వచ్చేసింది చూడండి. ఇలాంటి పుల్లలు అనేవి చూడు, సన్న పుల్లలు కూడా చూడండి చెరగడం వల్ల మనకు వచ్చేసాయి.
ఈ విధంగా సింపుల్గా చెరిగేసుకోవచ్చు మనము మునగాకు అనేది. ఇలాంటి మంచి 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 టిప్పుతోటి మళ్ళీ మరొక మంచి వీడియోతో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ విధంగా మనం టైం వేస్ట్ కాకుండా మంచిగా చెరిగేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, పొట్టి ఆకులే మాత్రమే వచ్చేసాయి. చూడండి, ఈ విధంగా మంచి మంచి టిప్పుతోటి మేము ముందుకు వస్తాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి నాకు మంచిగా సపోర్ట్ చేయండి. లైక్ అయితే మాత్రం కొట్టేయండి. బాయ్ అండి.